Audio Jungle.
మా మీ దివ్యదర్శిని పాఠకులకు, ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. 144 సంవత్సరాల తరువాత వచ్చిన మహాకుంభమేళాకు దేశం నలుమూలల నుంచి విచ్చేస్తున్న ప్రజానీకానికి భక్తిపూర్వక స్వాగతం చెబుతోంది దివ్యదర్శిని. కార్లలో, ప్రైవేట్ బస్సులలో, ఎక్కువ శాతం రైళ్లలో ప్రజలు కుంభమేళా జరుగుతున్న ప్రయాగరాజ్కు చేరుకున్నారు. కిక్కిరిసిన రైళ్లలో ప్రజలు నానా అవస్థలు పడి చిట్ట చివరకు ప్రయాగరాజకు చేరుకుంటున్నారు. పుణ్యనదుల సంగమంలో స్నానం చేసేందుకు జనం ఉవ్విళ్ళూరుతూ తండోపతండాలుగా విచ్చేస్తున్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మహాకుంభమేళ జరుగుతున్న సందర్భంగా అలహాబాద్ అంటే ప్రయాగరాజ్లో ఉన్నాము. ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్రాకు సంబంధించి అలాగే ఇండియా మొత్తం మీదుగా టోటల్గా మొత్తం ప్రజానీకం ఈ చివరి రోజులైన శివరాత్రి చివరి రోజులో ముగుస్తుందనగా ఇక్కడ జనం పోటెత్తారు. ఈ దివ్యదర్శిని ప్రేక్షకుల కోసం ఇక్కడ జరుగుతున్న కుంభమేళా విశేషాలు తెలియపరిచేందుకు ఓ చిన్న ప్రయత్నం చేస్తున్నాం.
మహాకుంభమేళాలో స్నానం ఆచరించే భక్త ప్రజానీకం తమకు అందుబాటులో ఉండే ప్రతి రవాణా సౌకర్యాలను ఆశ్రయించారు. ఎక్కువగా అద్దెకు ద్విచక్ర వాహనాలు, ఆటోలలో దగ్గరలో ఉన్న పుణ్యఘాట్లకు వెళ్ళి కుంభమేళా స్నానాలు ఆచరించారు. అదేవిధంగా ఎక్కువ శాతం ప్రజలు కాలినడకన మైళ్ళ దూరం ప్రయాణించి స్నానఘాట్లకు చేరుకున్నారు. ముఖ్యంగా స్నానానికి ఘాట్లకు వెళ్ళిన భక్తులు బోట్ల ద్వారా నది మధ్యలోనికి వెళ్ళి పుణ్యస్నానాలు చేయడం గమనార్హం.